దోషములను దేవుడు క్షమించకపోతే దాని తాలూకు ఫలితం మన మీద పడిద్ది తెలుసా దోషములను దేవుడు క్షమించకపోతే దాని తాలూకు ఫలితం ఏదైతే ఉందో అది మన మీద పడిద్ది ఆ క్రియల ఫలం మన మీద పడిద్ది రెండు రకాలుగా పడింది సత్యాక పడిద్ది భూమి మీద ఉన్నప్పుడు కూడా పడిద్ది మళ్ళీ చెప్తున్నా సత్యాక పడిద్ది భూమి మీద ఉన్నప్పుడు కూడా పడిద్ది మీకు రెండు నేను రిఫరెన్స్ చూపించగలను చచ్చాక తీర్పు జరిగింది అనేది మీకు తెలుసు దాని రిఫరెన్స్ అవసరం ఏముంది హెబ్రి పత్రిక తొమ్మిది ఇరవై ఏడు ప్రసంగి పన్నెండు ఏడు అందులో జడ్జిమెంట్ గురించి మాట్లాడతాడు అలాగే కొరిందిలోకి రాసినటువంటి రెండు పత్రిక ఐదో అధ్యాయం పదో వచ్చినం మనం మొత్తం న్యాయపీఠం ముందు నిలబడాలి దేహంతో జరిగించిన మంచి అయినా చెడ్డ అయిన క్రియల ఫలం అనుభవించాలి కాబట్టి చచ్చాక దాని ఫలితం అనుభవించాలి బతికున్నప్పుడు కూడా అనుభవించే ఛాన్స్ ఉందంటానికి బైబుల్ రిఫరెన్స్ ఆధారాలు ఉన్నాయి ఎలా యోహాను సువార్త ఐదో అధ్యాయంలో యోహాను సువార్త ఐదో అధ్యాయంలో బేతస్త కోనేడి దగ్గర ముప్పై ఎనిమిది సంవత్సరాలు జబ్బుతో పడి వాడిని ప్రభు స్వస్థపరిచి తర్వాత వాడు దేవాలయంలో కనపడ్డప్పుడు ప్రభు వాంతో మాట అంటాడు ఇదిగో స్వస్థత పొందితివి మరి ఎక్కువ కీడు నీకు కలగకుండా ఉన్నట్లు ఇక పాపము చెయ్యకు అనే మాట మాట అంటే ముప్పై ఎనిమిది సంవత్సరాలు ఆ కీడు ఎందుకు వచ్చింది ఎందుకు వచ్చింది పాపాన్ని బట్టే వచ్చింది అంటే పాపాన్ని బట్టి దాని యొక్క శిక్ష మన మీద పడే ఛాన్స్ ఉంది పాపాన్ని బట్టే వచ్చిందని చెప్పాడు కదా ఏ ఇదిగో స్వస్థత పొందితివి మరి ఎక్కువ కీడు నీకు కలుగుకుంటున్నట్లు పాపం చేయొద్దు ఆల్రెడీ చేసిన దానికి అనుభవించావరా మళ్ళా అందులో కొనసాగేవంటే ఈసారి వచ్చేది అగ్నిగుండం అది ఎక్కువ కీడు శరీరంతో అనుభవించేది ఎంతరా కొన్ని సంవత్సరాలే ఆ తర్వాత నరకం ఉంది అది ఎక్కువ కీడు అది నీకు లభించకుండాన్నట్లు ఇక పాపం చేయొద్దు అన్నాడు అంటే పాపానికి ఫలితం ఉంది వచ్చిందన్నమాట భూమి మీదే వచ్చింది కొంతమందికి ఎన్ని చెప్పినా మారు మనసు పొందరు దేవుని మాటలు పెడచెవిని పెడతారు దిద్దుబాటును ఒప్పుకోరు దండం పెట్టి చెప్పినా మాట వినరు కాళ్ళు పట్టుకొని చెప్పినా మాట వినరు గద్దించి చెప్పిన మాట వినరు ఖండించి చెప్పినా మాట వినరు వాళ్ళ మూర్ఖత్వం వాళ్ళదే దేవుడు గ్రంథంలో రాయించి పెట్టాడు ప్రసంగి గ్రంథంలో ప్రసంగి గ్రంథము పదకొండో అధ్యాయం చివరి వచ్చిన యవనుడా నీ యవన కాలమందు సంతోషపడుము ఎవండి యవన పొంగులో ఉన్నవాళ్ళు కాస్త పొంగుతూ ఉంటారు శరీరంలో అవయవాలన్నీ బాగుండి జవసత్వాలు కాస్త లైన్లో ఉండి కాస్త బాడీ అంత కంట్రోల్లో ఉండేసరిగా ఆగరో ఆగరో పొంగు యవన పొంగులు అనమాట ఆ పొంగుల గురించి మాట్లాడుతున్నాడు ఆడు పదకొండు అధ్యాయం తొమ్మిదో వచ్చిన ఆ యవనుడా నీ యవన మందు సంతోషపడము నీ యవన కాలం అందు నీ హృదయము సంతుష్టిగా ఉండనిమ్ము ఉండనిమ్ము నీ కోరిక చొప్పునను నీ దృష్టి యొక్క ఇష్టము చొప్పునను ప్రవర్తింపము అయితే వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తెచ్చునని జ్ఞాపకము చివర్లో బెల్చాడు బాంబు ఫస్ట్ మాటలు బలే ఉన్నాయి యవనుడా నీ యవన మందు సంతోషపడు నీ యవనమందు నీ హృదయం సంతుష్టిగా ఉంచుకో నీ కోరిక చొప్పున నీ దృష్టి యొక్క ఇష్టం చొప్పున ఇష్టం వచ్చినట్టు ఊరేగిరా ఎంత పొంగాలంటే అంత పొంగు ఎంత మిడిసిపడాలంటే అంత మిడిసిపడు కానీ నీకు ఉందరే అని చెబుతున్నాడు అక్కడ దేవునికి స్తోత్రం జంటుకి లేడీకి అందరికీ చెబుతున్నాడమ్మాయ్ నీకు ఉందమ్మా పొంగుతున్నావుగా పొంగు నీకు మామూలుగా ఉండదు నీకు ఒక పట్టాన్ని జీవితం అర్థం కా అంటే ఏ లోపాలు లేవుగా మంచి ఆరోగ్యవంతమైన దేహం ఇచ్చా కదా దాన్ని కష్టపడి చెడగొట్టుకుంటున్నావు దాన్ని చెరుపుకుంటున్నావు నీ దేహమును చెరుపు దాన్ని నీ యొద్ద నుండి అని నేను చెప్పినా వినకుండా నువ్వు విచ్చలవిడిగా ఊరేగుతున్నావు అదేమంటే దేవుడు కృపగల వాళ్ళే దేవుడు ప్రేమ గల వాళ్ళే దేవుడు అర్థం చేసుకుంటాళ్ళే అని ఏదో ఫీల్ అవుతున్నావు నా ఎందుకు అర్థం చేసుకుని అర్థం చేసుకుంటాను నేనేం చేయను నీ పాపమే నిన్ను పట్టుకుంటుంది నేనేం చేస్తా నీకు నాకేమైనా శత్రుత్వం ఉందా అయింది ఏం లేదు నీ పాపమే నిన్ను పట్టుకుంటుంది నీ పాపమే నిన్ను నాశనం చేసింది నేను కాదు నీ పాపమే నీ భౌతికంగా నీ జీవితాన్ని నాశనం చేసిద్ది నీ పాపమే నిన్ను అగ్నిగుండానికి ఇచ్చుకుపోయింది అందుకే ప్రతి వానికి వాని వాని క్రియల చొప్పున దేవుడు ప్రతిఫలం ఇచ్చిన తస్మాత్ జాగ్రత్త మన చేసే క్రియల ఫలం ఇక్కడ అనుభవించాలి అక్కడ కూడా అనుభవించాలి పక్షవాతం జబ్బుతో బాధపడుతున్నోడిని లూకాసు వార్త ఏడు అధ్యాయంలో పక్షవాతపు జబ్బుతో బాధపడుతున్నవాడిని పెంకులు ఓడదీసి యేసు ప్రభు ఎదుటికి ఆయన్ని మంచంలో దించారు పక్షవాతం జబ్బుతో బాధపడుతున్నాడు అతని సమీపస్థులు మంచంతో అతన్ని దించారు వాకిట్లో కూడా బోటానికి గుంపులు గుంపులు జనం ఉన్నారు ఇంటి యజమాను అడిగి పెంకులు ఓడదీసి ఆ పెంకుల్లోంచి దించాడు తాళ్ళు కట్టి ప్రభు ముందుకు అతను వచ్చినప్పుడు ఏమండి లోకా ఏళ్ళలో ఉందా స్తోత్రం ప్రభు అన్న మాట ఏమిటో తెలుసా ఆయన వారి విశ్వాసమును చూచి అని తర్వాత ప్రభు అన్న మాట ఏంటో తెలుసా కుమారుడా నీ పాపములు క్షమింపబడి ఉన్నవి అన్నాడు ఉందో లేదో చూడక్కడ కనబడిందా లేదా వచనం చెప్పు నువ్వన్నది చెప్పు కనపడలేదా ఏడు ఐదు ఇరవై మూడా చూడు ఐదు ఇరవై మూడు అంట చూడు ఏసు వారి ఆలోచనలు దొరికి మీ హృదయముల్లో ఏమి ఆలోచించుతున్నారు నీ పాపములు క్షమిపబడి ఉన్నవని చెప్పుడు సులభమా సులభమా నీవు లేచి నడువమని చెప్పుడు సులభమా సులభమా అయితే పాపములు క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారము కలదని మీరు తెలుసుకొనవలనని వారితో చెప్పి పాపములను క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి ఉంది దేవునికి స్తోత్రం కలుగును గాక ఏమండి ఏడో అధ్యాయంలోనేమో శతాధిపతి దాసుడి పక్షవాతం స్వస్థత ఉంది మన్నించాలి ఏడులో శతాధిపతి దాసుని స్వస్థత ఉంది ఐదులో వచ్చేసి ఇప్పుడు ఇందాక తమ్ముళ్ళు చెప్పినటువంటి విషయం ఉంది ఏమని నీ పాపము ఇరవై మూడు నీ పాపములు క్షమింపబడి ఉన్నవని చెప్పుట సులభం దానికి పైన అంటాడు చూడండి ఇరవై ఇరవై వచ్చిన నీ పాపములు మనుషుడా నీ పాపములు క్షమింపబడి ఉన్నవని వానితో చెప్ప ఇక్కడ గమనించాలి అసలు ఎందుకు వచ్చింది ఇది ఎందుకు వచ్చింది ఎక్కడ పక్షపాతం జబ్బే అక్కడ పక్షపాతం జబ్బే అసలు ఎందుకు వచ్చింది ఇది అంటే పాప ఫలితము వానికి ముప్పై ఎనిమిది సంవత్సరాలు జబ్బె ఎందుకు వచ్చింది పాప ఫలితం నలుగురిలో నవ్వులు పాలయ్యే పరిస్థితి వ్యభిచారములో పట్టబడిన స్త్రీకి ఎందుకు వచ్చింది పాప ఫలితం చూడండి మనం ఏముందిలే ఏముందిలే అని మారు మనసు పొందకుండా మనం చేసేటువంటి పాపముల యొక్క ఫలితం ఎంత వికృతంగా ఉంటుందంటే దాని ఫలితాన్ని భూమి మీద కూడా మనం ఎదుర్కోవాల్సిన అవసరం మనం ఫేస్ చేసే పరిస్థితి ఉంటుంది ఎప్పుడో తెచ్చాక తీర్పు అనుకోవద్దు పొంగే వాళ్ళకి పొంగులు భూమి మీదే అణిగేటువంటి పరిస్థితులు కూడా ఏర్పడతాయి కాబట్టి అవయవాలు అన్ని లైన్లో ఉన్నప్పుడు అన్నీ మన కండిషన్లో ఉన్నప్పుడు అసలు మనకు తిరుగులేదు మనకి ఏమీ రాదు మనకి ఏమీ కాదు అని ఒక రకమైన మూర్ఖత్వం మనల్ని ఆవరించింది ఇప్పుడు చేతిలో పట్టుకొని నడిచే ముసలి వాళ్ళందరూ ఒకప్పుడు ఫీట్లు చేసిన వాళ్ళే ఇప్పుడు ఒక మనిషి చేత్తో పట్టుకుంటే కానీ అడుగయ్యని పరిస్థితి ఉంది కొంతమంది ముసలి పరిస్థితి కానీ వీళ్ళందరూ ఒకప్పుడు వాళ్ళు లేపిన బరువులు మనం లేపలా వాళ్ళు చేసిన పనులు మనం చేయలేం కానీ చూస్తా చూస్తా నా శరీరం మారిపోయింది ఎక్కడ దాక ఎందుకు వీధిలో చిన్నప్పుడు నువ్వు పరిగెత్తావు నే అదే చెబుతుంది వీధిలో చిన్నప్పుడు పరిగెత్తావు ఇష్టం వచ్చినట్టు ఇప్పుడు పరిగెత్తు పరిగెత్తగలవా కుదరదు అంటే నీ బాడీ సహకరించదు ఇంకొంచెం కాలం గడిచిన తర్వాత ఇంకా మార్పులు వస్తాయి ఎక్కడ ఏ దెబ్బతింటాయో తెలియదు దేవుడు నవ్వుకుంటాడు మనం పొంగులు పొంగుతూ ఉంటే ఓకే కానీ నీకు అని దాగా అని చెప్పి ఆయన చూస్తూ ఉంటాడు నువ్వు మామూలుగా మామూలుగా బుక్ అవ నువ్వు ఉంది నీకు కానీ అని చెప్పి ఆయన సైలెంట్గా నవ్వుకుంటూ చూస్తూ ఉంటాడు అప్పుడు మనకి దెబ్బ తగిలిది చూడు దెబ్బ తగిలిది చూడు ఇప్పుడు ఆయన చదువుతుంటే నువ్వు నవ్వుతున్నావు కదా ఆయన చదువుతుంటే నువ్వు ఎగురుతున్నావు నువ్వు పొంగుతున్నావు కదా దాని గురించి కూడా నాయించాడు సామెతల గ్రంథము సామెతల గ్రంథము రెండో అధ్యాయం ఒకసారి తీయండి చాలా క్లియర్గా మాట్లాడాడు అక్కడ చూడు సామెతల మొదటి అధ్యాయము ఇరవై రెండో వచనం చదువు రెండు తర్వాత చూద్దాం ఎట్లనగా జ్ఞానము లేని వారులారా మీరెన్నాళ్ళు జ్ఞానము లేని వారుగా ఉండకూరుదురు అపహాసకులారా మీరెన్నాళ్ళు అపహాస్యము చేయచ్చు జ్ఞానము లేని వారలారా మీరు ఎన్నాళ్ళు జ్ఞానము లేని వారుగా ఉండకూరుదురు ఓ పక్కన చెబుతుంటే నన్ను ఎటకారాలు చేస్తారా ఓ పక్కన దెబ్బతింటారు మారు మనసు పొందండి దెబ్బతింటారు సరి చేసుకోండి దెబ్బతింటారు దిద్దుకోండి రైట్ కాదు మీ క్రియల ఫలం మీరు అనుభవిస్తారు అనుభవిస్తారు అనుభవిస్తారని నేను మొత్తుకుంటుంటే వెటకారం రా మీకు వెటకారం అపహాస్యమా అంటే నేను ఇంత సీరియస్గా చెప్తుంటే నీ అనకూడదు నేను అంటే దేవుని మాటగా చెప్తున్నది నాకైనా మీకైనా అందరికీ వర్తించిద్ది నేను ఇంతగా మొత్తుకొని చూస్తుంటే నువ్వు కొవ్వు పట్టినట్టు అంత ఇదిగా తయారయ్యావు నువ్వు నా మాట కూడా నువ్వు అపహాస్యం చేసే స్థితికి నీచానికి దిగజారిపోయావు నేను స్పష్టంగా నిన్ను గద్దించి మాట్లాడుతున్నా సిగ్గు తెచ్చుకోకుండా మారు మనసు పొందకుండా బెర్రవీగుతున్నావు నీకు టైం ఉంటుంది ఆ టైంలో వేస్తావు కేక అప్పుడు నేను నవ్వుతా ఆ టైంలో నువ్వు మొత్తుకుంటావు అప్పుడు నేను అపహాస్యం చేస్తా అన్నాడు చూడు చూడే ఇరవై నాలుగో వచ్చిన నేను పిలువగా మీరు వినకపోతిరి నేను పిలువగా మీరు వినకపోతిరి నా చెయ్యి చాపగా ఎవరినూ లక్ష నా చెయ్యి చాపగా ఎవ్వరునో లక్ష్య పెట్టక నేను చెప్పిన బోధ ఏమియు మీరు వెనక త్రోసి నేను చెప్పిన బోధ ఏమియు మీరు వెనక త్రోసి వే స్థితిరి నేను గదెంపగా లోబడకపోతే చూడు ఎంత బాధపడ్డాడో చూడ అయ్యా మనకి బుద్ధి చెప్పే వాళ్ళ మాట తీసుకోవాలి మనకు తెలియదన్నా తెలియాలి లేదు తెలిసినోడు చెబితేనన్నా వినాలి నీకు తెలియదు తెలిసినోడి చెబితే కూడా నువ్వు దిద్దుకోనప్పుడు ఏమవుతావు ఎటు కాకుండా పోతావు ఏదో దారి అయిపోతావు అది అక్కడ నాలుగు సార్లు అన్నాడు నేను పిలువగా మీరు వినకపోతే నా చెయ్యి చాపగా ఎవరునూ లక్ష పె లక్ష పెట్టలేదు నేను చెప్పిన బోద ఏమీ మీరు వెనక త్రోసి వేసి హోదా త్రోసేసావు నేను గద్దింపగా లోబడకపోతిరి నేను గద్దింపగా లోబడలేదు ఏం జరుగుతుందో చూడు కాబట్టి మీకు అపాయము కలుగునప్పుడు నేను నవ్వేది నాకు అంటే ఉంది నీకుంది ఏముంది తమిళ సినిమా ఉంది నీకు ఉందక్కా ఉంది తమిళం నీ కాస్త కూర్చొస్తే మలయాళం సినిమా ఉందన్నాయి నీకుంది నేను చేస్తే నాకు కూడా ఉంటుంది ఇక్కడ ఊరు భేదం లేదు మొత్తానికి పగిలిద్ది ఎందుకంటే డేంజర్ అది దోషాలు అతిక్రమాలు పాపాలు ప్రమాదం అందుకే హృదయాన్ని కఠినపరచుకోవద్దు దేవుని దీర్ఘశాంతాన్ని అనుగ్రహ మహదైశ్వర్యాన్ని సహనాన్ని ఆడుకోవద్దు మనసుని కఠినపరుచుకోవద్దు వాత వేయబడిన మనస్సాక్షిలాగ మారిపోవద్దు దెబ్బ పడ్డనాడు నువ్వు ఓ ఓ ఓ ఓ అన్న వినడు కొంతమందికి ప్రార్థన చేసినా స్వస్థత రాదు ఎందుకు రాదంటే చెప్తాడు ఆయన చేసినా ఎన్నన్రా నేను చేసినా ఎన్నను వాడు మాములుగా ఊరేగలేదు ఇప్పుడు వాడు విరిగాడు నలిగాడు లైన్లోకి వచ్చాడు నువ్వు చెప్పావు నేను తీసేశాను అనుకోడు మళ్ళా విడివేళం ఊరేగుతాడు నరకానికి పోతాడు తప్పలేదురా తప్పలేదు అని మొత్తాల్సి వచ్చింది వదిలేసే అంటాడు ఎంతమందికి అర్థమైందో ఏమో దేవునికి స్తోత్రం గాక అంతే ఎంత మొత్తుకున్నా ఒక్కొక్కడు లెక్క పెట్టడు ఒక్కొక్క ఆమె లెక్క పెట్టదు వాళ్ళ మైండ్ వాళ్ళదే వాళ్ళ గోల వాళ్ళదే అరే ఇది డేంజర్రా ఇది నాకు దెబ్బ తీసుకొస్తుంది నాకు ప్రమాదం అని భయపడరు మొదటిది దేవునితో సమాధానము తొలగిస్తుంది పాపము దోషము రెండవది ఫలము తెచ్చి పెడుతుంది ఇక్కడ తెచ్చిద్ది అక్కడ కూడా తెచ్చిద్ది ఫలం తీసుకొచ్చిద్ది దాన్ని మనం తినాలి దాని వలన కలుగు ఫలము ముసిణి పన్నంత చేదు నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు ఊరేగుతా ఉన్నావు ఏదో చేసుకుంటూ వెళ్ళిపోతున్నా నడిసిద్దిలే అనుకుంటున్నావు వాత వేయబడిన మనస్సాక్షి కలిగి తప్పుని సమర్థించుకుంటున్నావు తప్ప మారు మనస్సును గూర్చి ఆలోచనే చేయటల్లా దేవుని అనుగ్రహం నిన్ను మారు మనస్సు పొంద ప్రేరేపిస్తుందని ఎదురుగా హృదయమును కఠిన నీకు నువ్వే ఉగ్రతను సమకూర్చుకుంటున్నావు అది నీ మీద పడ్డనాడు నువ్వు ఓ అని విలపించిన విడుదల రాదు జాగ్రత్త అనిస్తున్నాడు వార్నింగ్ మరి ఇప్పుడు దాని ఫలం మన మీదిగా రాకుండా ఉండాలి అంటే ఏం చేయాలా అది క్షమించబడాలి ఏం చేయాలి క్షమించబడాలి క్షమించబడాలి క్షమించబడ్డప్పుడు దోషం తొలగినప్పుడు పాపం క్షమించబడినప్పుడు అపరాధం కొట్టివేయబడినప్పుడు దాని ఫలం మన మీద నుండి తొలగిపోతుంది అందుకే ఆయన అన్నాడు నా ప్రాణమా హోవాన్ని సమతించు నా అంతరంగములో సమస్తం ఆయన పరిశుద్ధ నామాన్ని సమతించు ఎందుకంటే నీ దోషములన్నిటినీ క్షమించువాడు ఆయన క్షమించకపోతే సమాధిలోకి పోయేవాడిని ఆయన క్షమించకపోతే దారుణమైన పరిస్థితులకి వెళ్ళిపోయేవాడిని ఆయన క్షమించాడు కనుక సమాధిలో నుండి నా ప్రాణ విమోచింపబడింది దేవునికి స్తోత్రం కలుగునుగాక హల్లే లూయా దోషాలు క్షమించకపోతే ఏం జరుగుతుంది నెత్తిన పడతాయి నెత్తిన పడితే దాని ఫలమంతా మనం అనుభవించాల్సి వచ్చింది ఇది బాగుందా వద్దునైనా మనకి వద్దునైనా ఆ ఫలం వద్దు ఆ పాపం వద్దు దాని ఫలం వద్దు వద్దంటే మానే ఒకవేళ అన్ఎక్స్పెక్టెడ్ ఒకవేళ తొట్టుపాటు జరిగితే వెంటనే దేవుని పాదాల దగ్గరికి వెళ్ళి రక్తమును ఆశ్రయించి క్షమాపణ కోరుకో క్షమాపణ కోరుకో మిమ్మును క్షమాపణ అడుగువాన్ని క్షమించండి అన్నాడు మనల్నే క్షమించమని చెప్పిన దేవుడు తాను క్షమించడా తప్పకుండా క్షమిస్తాడు గనుక నువ్వు ఆ విధంగా దేవునితో సమాధానపడి క్షమాపణ పొందకూరినట్లయితే తప్పకుండా నిన్ను శుద్ధి చేసి నూతన నూతనపరుస్తాడు దేవునికి స్తోత్రం కలుగును గాక రెండవది అయిపోయింది